రాత్రి కీర్తనలు ఆగస్టు 06. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతలు 14:12. ఈ వాక్యము అందరిచేత జ్ఞాపకముంచుకొనబడుటకు అర్హమైనది. ఈ వాక్యము బోధించు పాఠమేమనగా, మన సొంత వ్యవహారములను తీర్మానించుటకు మరియు నడిపించుటకు మనము సమర్థులము కాము. మనకు దైవ సలహా అవసరం. సంపూర్ణ జ్ఞానముతో మానవుడు తీర్పు తీర్చినను అది నమ్మదగనది కాదు. అయితే మన జ్ఞానము మరియు తీర్పు నందలి లోపాల దృష్ట్యా మానవునికి అనేక మార్గములు చాలా స్పష్టముగా, సరైనదిగా, తెలివైనదిగా, ప్రయోజనకరముగాను కోరదగానిగాను అనిపించును. వాటిని అనుసరించినప్పుడు అవి నిరుత్సాహమునకు, మనోవ్యధకు, చివరిగా మరణమునకు, రెండవ మరణమునకు దారితీయును. అందరికి తెలివైన, సరైన మార్గమేదనగా మన సొంత లోపాలను, అవివేకమును గ్రహించి వాటిని గుర్తించి మన గొప్ప సృష్టికర్త యొక్క నడుపుదల కొరకు చూడవలెను. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. సంగి 12:2 అను లేఖనముల ఆజ్ఞలయందు లక్ష్యముంచువారు సంతోషించుదురు. బాల్యమందే ఈ సరైన మార్గమున నడవడము ప్రారంభించియుండినట్లయితే జీవితములో అన్ని విధములుగా మంచి ఫలితాలను చూడగలము మరియు మన చిత్తాలను ప్రభువు యొక్క చిత్తమునకు సమర్పించడం సులభతరమగును. ప్రభువు యొక్క నడుపుదల ద్వారా మనకు కలుగు పాఠములు, తృప్తి మరియు సమాధానము ఎంతో విలువైనదిగా ఉండును. హృదయము, జీవితము మరియు మన ప్రయోజనాలన్నింటినీ ప్రభువునకు పూర్తిగా సమర్పించుట ద్వారా ఆయన చిత్తము మనలో అన్ని విషయాలలోనూ చేయబడుతుంది. సమర్థించబడిన ప్రతి విశ్వాసిని సంఘమగు క్రీస్తు శరీరములో సహవాసములోనికి తీసుకురావడానికి ఇలాంటి ఒక సమర్పణ అవసరము. రీప్రింట్ 3241.
ఈరోజు మన డీప్ డైవ్కి స్వాగతం. మనం సామెతలు 14వ అధ్యాయం 12వ వచనంపై ఆధారపడిన ఒక చిన్న వ్యాఖ్యానాన్ని పరిశీలిస్తున్నాం.
అవును, ఇది Songs in the Night August 6వ తేదీ భాగం నుండి తీసుకున్నది.
ప్రధానంగా మనం చర్చించబోయేది ఏంటంటే, కేవలం మన స్వంత ఆలోచనలు, మన తీర్పుల మీదే ఆధారపడటం వల్ల కలిగే ప్రమాదం గురించి. మరి దైవ మార్గదర్శకత్వం ఎందుకు అవసరమో కూడా ఇది నొక్కి చెబుతుంది.
సరిగ్గా.
ఇక్కడ కీలకమైన వాక్యముంది చూడండి. ఒకని దృష్టికి సరియైనదిగా కనబడు మార్గము కలదు, దాని తుద మరణమునకు త్రోవతీయును. ఇది వింటే కొంచెం భయంగా అనిపిస్తోంది కదా?
నిజమే, చాలా శక్తివంతమైన వాక్యమిది.
మనకు అంత స్పష్టంగా ఇదే కరెక్ట్ అనిపించే దారి చివరికి అంత పెద్ద ప్రమాదానికి, అంటే మరణానికి ఎలా దారితీస్తుంది? దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అసలు మనకేదైనా ఒకటి ఇదే సరి అయినది అని అంత బలంగా ఎందుకనిపిస్తుంది? ఆ భావన ఎక్కడ నుండి వస్తుంది? మరి అది ఎందుకు అంత ప్రమాదకరంగా మారొచ్చు?
మంచి ప్రశ్న. ఈ మూలం ఏం చెప్తుందంటే, సమస్య మనలోనే, అంటే మానవ తీర్పులోనే ఉంది.
ఎలా?
అంటే మన జ్ఞానం పరిమితం, మనకన్నీ తెలియవు కదా. మన అవగాహనలో లోపాలుంటాయి. కొన్నిసార్లు మన కోరికలు, మన అపోహలు మన ఆలోచనలను తప్పుదారి పట్టిస్తాయి. అందుకే ఒక దారి మొదట్లో చాలా మంచిదిగా, తెలివైనదిగా, లాభదాయకంగా కనిపించవచ్చు. కాని ఆ దారి చివర్న నిరాశ, దుఃఖం ఎదురుకావచ్చు. ఈ వ్యాఖ్యానంగా తీవ్రంగా అది రెండవ మరణం వైపు నడిపిస్తోందని కూడా హెచ్చరిస్తోంది.
రెండవ మరణమా? అంటే?
అంటే ఆధ్యాత్మికంగా దేవుడి నుండి శాశ్వతంగా దూరమవడం లాంటిది. ఒక రకంగా అంతిమ వినాశనం అనుకోవచ్చు.
అయ్యో! అంటే మనకు ఎంత నమ్మకంగా అనిపించినా సరే మన సొంత ఆలోచనలు, తీర్పులు మాత్రమే సరిపోవన్నమాట. ఇది కొంచెం కలవరపరిచే విషయమే. మరి దీనికి పరిష్కారమేంటి? ఈ వ్యాఖ్యానమేం సూచిస్తోంది?
పరిష్కారం కూడా సూటిగానే ఉంది. మొదటి అడుగు మన పరిమితులను మనం గుర్తించడం.
అంటే మన బలహీనతను, మన అజ్ఞానాన్ని ఒప్పుకోవడమా?
అవును, సరిగ్గా అదే. మనం అన్నీ తెలిసిన వాళ్లం కాదని అంగీకరించి మార్గదర్శకత్వం కోసం మనల్ని సృష్టించిన సృష్టికర్త వైపు చూడాలని ఇది చెబుతోంది. మన బుద్ధి మీద ఆధారపడటం ఆపి ఆయన వైపు తిరగడం.
సరే. అయితే ఇక్కడ ఇంకో విషయం గమనించాను. యవ్వన కాలమున నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని ప్రత్యేకంగా చెప్పడం ఆసక్తికరంగా అనిపించింది. చిన్న వయసులోనే ఎందుకు అంత ప్రాముఖ్యతనిస్తున్నారు?
చూడండి, ఎంత త్వరగా మనం ఈ దైవ మార్గదర్శకత్వం వెతకడం మొదలు పెడితే అంత మంచిదని ఈ మూలం ఉద్దేశ్యం.
ఎందుకని?
చిన్న వయసులో మన మనసు, మన సంకల్పం ఇంకా సులభంగా మార్చుకోవడానికి వీలుగా ఉంటాయి కదా.
అవును.
అప్పుడు దేవుని చిత్తానికి మనల్ని మనం అనుగుణంగా మార్చుకోవడం తేలిక. అంతేకాదు, ఆ వయసులో నేర్చుకున్న పాఠాలు, పొందిన ఆ సంతృప్తి, ఆ శాంతి అవి జీవితాంతం నిలిచుంటాయి. చాలా విలువైనవి.
అంటే పెద్దయ్యాక మార్చుకోవడం కష్టమని అంటారా?
సహజంగానే. అలవాట్లు, ఆలోచనలు బాగా పాతుకుపోతాయి కదా. అందుకే ముందుగానే మేల్కోవడం మంచిదని భావిస్తున్నట్టుంది.
అర్థమైంది. ఈ సందర్భంలోనే పూర్తి సమర్పణ అనే పదం కూడా వాడారు. ఆ పదం వినడానికే బలంగా ఉంది. దాని అర్థమేంటి? దాని ప్రాముఖ్యత ఏంటి?
పూర్తి సమర్పణ అంటే కేవలం మాటలతో ఒప్పుకోవడం కాదు, మన హృదయాన్ని, మన జీవితాన్ని, మనకున్న అన్ని ఆసక్తి, ప్రాధాన్యతలు వాటన్నిటినీ పూర్తిగా దేవుని చిత్తానికి అప్పగించటం.
అంటే మన ఇష్టాలను పక్కన పెట్టడమా?
అవును, ఒక రకంగా అంతే. ఆయన మార్గదర్శకత్వానికి సంపూర్ణంగా లోబడటం. అంతేకాదు, క్రీస్తు శరీరమైన సంఘంలో, అంటే తోటి విశ్వాసులతో నిజమైన సహవాసం పొందాలంటే కూడా ఈ రకమైన సంపూర్ణ అంకితభావం అవసరమని ఈ మూలం చెబుతోంది. ఇది చాలా లోతైన నిబద్ధత.
సరే, కాబట్టి మొత్తం మీద ఈ వ్యాఖ్యానం నుండి మనం గ్రహించాల్సిందేంటంటే, మనకు పైకి ఎంత సరైనదిగా, ఎంత ఆకర్షణీయంగా కనిపించినా ఆ దారి మోసపూరితం కావచ్చు.
అవును.
మన సొంత తీర్పుల మీద గుడ్డిగా ఆధారపడకూడదు. దానికి బదులుగా దేవుని మార్గదర్శకత్వం కోరాలి. ముఖ్యంగా జీవితంలో వీలైనంత త్వరగా దాన్ని వెతకడం చాలా ముఖ్యం. అది మనల్ని అంతిమ నష్టం నుండి కాపాడుతుందని ఇది గట్టిగా చెబుతోంది.
సరిగ్గా చెప్పారు. అయితే ఇది మనల్ని ఇంకో ఆసక్తికరమైన, బహుశా కొంచెం లోతైన ప్రశ్నకు తీసుకువెళ్తుంది.
ఏమిటది?
అసలు ఒక దారి మనకెందుకు సరైనదిగా అనిపిస్తుంది? ఆ ఫీలింగ్, ఆ బలమైన నమ్మకం ఎక్కడి నుండి వస్తుంది? అది కేవలం మన వ్యక్తిగత కోరికలు లేదా అప్పటి పరిస్థితుల వల్ల కలిగే ఆకర్షణ, లేక నిజంగా నమ్మదగిన లోతైన అంతర్దృష్టినా?
మంచి పాయింట్.
ఈ రెండింటి మధ్య తేడాను మనం ఎలా గుర్తించాలి? ఇది బహుశా ఈ మూలం చదివాక మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్న. శ్రోతలు కూడా దీని గురించి ఆలోచించవచ్చు.